ఈ యొక్క నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మహిళలకు అందరు కూడా ఈరోజు నూతనంగా ఏర్పడిన congress ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో మహిళలకు అందరికి కూడా ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి దానివల్ల సుమారు మూడు లక్షల ఆటో కార్మికుల కుటుంబాలందరూ కూడా రోడ్డు మీదకి రావడం రావడం జరిగింది. వాళ్ళు తీవ్రంగా నష్టపోవడం జరుగుతుంది. రోజువారీగా బతుకుల వాళ్ళ అందరివి కనీసం ఓ ఐదు వందలు వెయ్యి రూపాయలు సంపాదించుకునే పరిస్థితి ఉండే ఇంతకుముందు, ఇప్పుడు ఆ ఐదు వందలు వెయ్యి రూపాయలు కూడా సంపాదించుకోలేని పరిస్థితులకు తీసుకొని వచ్చారు. ఆ యొక్క నిర్ణయం వల్ల మూడు లక్షల ఆటో కుటుంబాలు అందరూ కూడా రోడ్డు మీద పడ్డారు. వాళ్ళకు కూడా ఏదైనా గ్యారంటీ ఇవ్వాలి, ఆరోగ్య భద్రత ఇవ్వాలి, విద్య వాళ్ళ పిల్లలకి ఏదైతే ఉందో విద్య భద్రత ఇవ్వాలని చెప్పి ఈరోజు ఆటో కార్మికులు బిఎస్ బిఎంఎస్ అని అన్ని ఆటో సంఘాలు అందరూ కూడా ఐక్యంగా ఈరోజు Dilsukhnagarలో నిరసన చేపట్టడం జరిగింది. దానికి సంఘీభావంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఇక్కడ వాళ్ళకి సంఘీభావం తెలపడం జరిగింది. ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఈ యొక్క ప్రభుత్వానికి, cm revanthreddy గారికి, ఒక్కసారైనా ఆలోచించిరా ఏమవుతారు ఇక్కడ మూడు లక్షల ఆటో కుటుంబాలు అందరూ కూడా ఏమవుతారని చెప్పి ఒక్కసారైనా ఈ యొక్క నిర్ణయం ప్రకటించే ముందు ఆలోచించిరా. కనీసం ఇప్పటికైనా మేల్కొని ఈ యొక్క మూడు లక్షల కుటుంబాలకి న్యాయం చేయండి, ఓలా ఊబర్ని రద్దు చేయండి, వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి, వాళ్ళ గోడును వినండి అని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఆటో కుటుంబాలందరినీ, ఆటో కార్మికులందరినీ కూడా ఐక్యం చేసి ముందుకు తీసుకెళ్తాం ఈ ఉద్యమాన్ని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు మాట్లాడండి.